Telangana మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కొడుకు హర్షారెడ్డి నివాసంలో తనిఖీలు నిర్వహించారు చెన్నై కస్టమ్స్ అధికారులు. వాచీల స్మగ్లింగ్ కేసులో కస్టమ్స్ అధికారులు Ponguleti Harsha Reddy నివాసంలో సోదాలు జరిపారు. 1,70,00,000 విలువైన వాచ్లు స్మగ్లింగ్ కేసులో ఇరుక్కున్నారు Ponguleti Harsha Reddy. ఈ కేసులో దాదాపు 6 గంటల సేపు తనిఖీలు జరిపారు కస్టమ్స్ అధికారులు. ఈ తనిఖీలకు సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ మనకు అందిస్తారు. సునీల్.
ఎస్ సంధ్య, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కొడుకు Ponguleti Harsha Reddy సంబంధించినటువంటి వాచీల స్కామ్ కేసులో ప్రస్తుతం ఈ రోజు కస్టమ్స్ అధికారులు పొంగులేటి నివాసంలో దాదాపు 6 గంటల పాటు సోదాలు చేశారు. మనం గతంలోనే చూసాం, దాదాపు మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కొడుకు హర్షారెడ్డి దాదాపు 1,70,00,000 విలువైనటువంటి విదేశ వాచీలను, గోల్డ్ వాచెస్ ని తీసుకొచ్చారు. దానికి కస్టమ్స్ అంటే జిఎస్టీ కావచ్చు, స్టేట్ జిఎస్టీ కావచ్చు, సెంట్రల్ జిఎస్టీ కానీ ఎగ్గొట్టే ప్రయత్నం చేశారు. ఇది నిబంధనలకు విరుద్ధంగా ఈ వాచీలను కొనుగోలు చేశారంటూ కూడా గతంలోనే పొంగులేటి హర్షారెడ్డిపై కేసు కూడా కస్టమ్స్ అధికారులు నమోదు చేయడం. ఇందులో భాగంగానే ఈ రోజు మరొకసారి హర్షారెడ్డి నివాసంలో చెన్నై నుంచి వచ్చినటువంటి కస్టమ్స్ టీమ్ ఈ రోజు ఉదయం నుంచి కూడా దాదాపు 6 గంటల పాటు సోదాలు చేసింది. ఈ సోదాల్లో చెన్నైకి సంబంధించినటువంటి అంటే ఎక్కడి నుంచి కొనుగోలు చేశారు, వాచీలకు సంబంధించిన వివరాలన్నింటిపై కూడా చెన్నై కస్టమ్స్ అధికారులు పూర్తిగా ఆరా తీసినట్టు కూడా కొంత సమాచారం తెలుస్తుంది. ఇక దీనికి సంబంధించిన దానిపై మాత్రం ఇప్పటివరకైతే హర్షారెడ్డి మాత్రం ఇప్పటివరకైతే దీనిపై స్పందించలేదు. మరి చూడాలి, ఈ రోజు తనిఖీలు కంప్లీట్ అయింది కాబట్టి దీనికి సంబంధించిన మీడియాతో మాట్లాడతారా లేదా అని మాత్రం వేచాల్సింది చెప్పొచ్చు. కస్టమ్స్ అధికారులకు సంబంధించి వాచీల కుంభకోణం సంబంధించిన దానిపై మాత్రం కస్టమ్స్ అధికారులు దర్యాప్తు మాత్రం ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. ఇందులో భాగంగా ఇతనితో పాటు ఇంకా ఎవరెవరు ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉందన్న దానిపై కూడా కస్టమ్స్ అధికారులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. సంధ్య.
రైట్ సునీల్.